తెలియజేసుకుంటూ ఈరోజు ఇంత పెద్ద సభలో నాకు అవకాశం ఇచ్చిన సభ అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, ఏంటంటే పెద్దలందరూ చెప్పడం జరిగింది, సమయం కూడా చాలా ఎక్కువైంది, అందరికీ భోజనాలు చేయ చేయాల్సి ఉంది కాబట్టి నేను ఒకటే మాట్లాడుతున్నా, మనం ప్రతి బూత్ స్థాయిలో ఒక కమిటీ చేస్తున్నాం. ఆ బూత్ స్థాయిలో ఉన్న కార్యకర్తలు అందరం కలిసికట్టుగా ఉండి ఆ బూత్ స్థాయి.
రంజిత్ రెడ్డి గారు, మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి మన అభ్యర్థి కూడా రంజిత్ రెడ్డి గారు, మరి వేం నరేందర్ రెడ్డి గారు, మున్సిపల్ చైర్మన్ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్లు కల్వా సుజాత చైర్మన్ గారు, వేదిక అలంకరించిన గౌరవ పెద్దలందరూ, వేదిక ముందు ఉన్న కాంగ్రెస్ కుటుంబ సభ్యులు.
దాదాపు ఇక్కడ ఒక రెండు వేల మంది ఉన్నాము. ఒక్కొక్కరు మినిమం ఒక ఇరవై మందికి మనం వేపిలేమా? వేపిస్తామా లేదా? ఒక్కసారి గట్టిగా, ఒక్కసారి అందరూ హ్యాండ్ రైజ్ చేసి ఇరవై మందికి అయినా సరే మినిమం వేపిస్తామని ఒక్కసారి చేతులు లేవండి. ఓ రంజిత్ అన్న, మీరు గెలిచిపోయినా నలభై వేల ఓట్లు ఇక్కడ నుంచి వచ్చినాయంటే.
మతాల మధ్యలో చిచ్చులు పెట్టి, మత తత్వ విభేదాలను తీసుకొని వచ్చి కొట్లాటలు పెట్టి బాయి బాయి అనుకునే కాడ కాళ్ళను పట్టుకొని కొట్లాడుకునే పరిస్థితి తీసుకొని వస్తున్నటువంటి వీళ్ళు. మరి ఇదే కొండ విశ్వేశ్వరరెడ్డిని అడుగుతున్నాను, గతంలో బీఆర్ఎస్ ఉన్నావు, కాంగ్రెస్ ఉన్నావు, ఇప్పుడేదో బొట్లు పెడుతున్నావు, ఇప్పుడేదో ఓట్లు అడుగుతున్నావు. మరి అప్పుడు సెక్యులర్ పార్టీలలో ఉన్నటువంటి నువ్వు ఈరోజు సడన్ గా అదే అంధభక్తుల వేషం వేసుకొని పోతున్నావు, ఏమని చెప్తావు ఇక్కడ?
అందుకే మన లెక్కలు ఉన్నాయి, ప్రపంచం మొత్తం మన వైపు చూస్తారు. అదే విధంగా ఏముంది, ఐదు ఎంపీ ఐదు సంవత్సరాలు ఐదుండే ఐదు సంవత్సరాలు నేను ఎంపీ ఉన్నా, ముందు ఐదు సంవత్సరాలు అయినే తర్వాత నేను, ఇద్దరు కేసీఆర్ అనే ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఉంటుంది. కేసీఆర్ గారికి అత్యంత సన్నిహితుడు, రోజు కేటీఆర్ వాళ్ళ ఇంటికి పోతాడని చెప్పి విశ్వేశ్వరరెడ్డి చాలాసార్లు చెప్పిండు. పెట్టుకుంటాడు అట్లాంటి ప్రజానాయకుడు ఎందుకు? సరే, వాళ్ళకి ఏంటంటే బాగా పైసలు ఉన్న వాళ్ళకి ఒకటి ఉండదు, మా స్టేటస్ సింబల్ మేము ఎంపీ ఉండాలని చెప్పి. ఆయనకి ఏంటంటే నా బడా కాదు పెద్ద ఫ్యామిలీ కాబట్టి మాకు ఇంట్లో ఒక ఎంపీ ఉండాలని చెప్పి. సూపర్ ఎంపీ కావాలని నీకు ఆస్తులు రా, పని చేయి, గ్రౌండ్ ఉండు. కోవిడ్ ఎందుకు బయట ఇంట్లో కూర్చున్నావు? అంత అన్ని రోజులు కోవిడ్ వస్తే ఒక అపోజిషన్ లీడర్ గా, ఆ అపోజిషన్ లీడర్ గా, ఎంపీగా, ఎక్స్ ఎంపీగా ముందుకు వచ్చి ఆపదలు ఉన్న ప్రజలను ఆదుకోవాలి కదా. నేను కంటిన్యూస్ గా ప్రతి ఊరు తిరిగినా, ప్రతి ఇల్లు తిరిగినా, ఎక్కడైతే నిత్యావసర వస్తువులు అట్లా పర్సనల్ గా తీసుకోపోయి ఇచ్చిన, సిటీలో బిర్యానీ గిర్యానీ వడిపించి తీసుకొచ్చి ప్రతి చాలా ఊళ్ళలో పంచిపెట్టిన, ప్రతి గ్రామ పంచాయతీలో టీవీ ఇచ్చిన పిల్లలు చదువు కష్టమవుతుందని చెప్పి. నా పిల్ల పిల్లలు లేరా, ఆయన ఒకరి సంసారం కూడా ప్రతి ఒక్కరు బయటికి రావాలి. లీడర్ అన్నప్పుడు బయటికి రావాలి. బయటికి వచ్చి మాట్లాడితేనే, ఆ బయటకు సహాయం చేస్తే మన లీడర్ అవుతాం. ఇంకా కూర్చున్నా నడవదామని చెప్పి చెప్తున్నా. తర్వాత ఒక ఐదు సంవత్సరాలు.
ముందు బాగా చెప్పాడు, బాగా దండాలు పెట్టిండు, పోలీడు, నేను మంచిగా సిన్సియర్గా ఎంపీగా పనిచేస్తా అని చెప్పి. ఎప్పుడైతే ఓటు వేసుకొని పోయిండో అడ్రస్ లేకుండా వెళ్ళిపోయాడు. అడ్రస్ లేకుండా పోయిన ఎంపీ విశ్వేశ్వరరెడ్డి గారు
ఇవ్వడం జరిగింది. ఈ రోజు టీఆర్పీ హైదరాబాద్ వచ్చిందంటే ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. ఈ పది సంవత్సరాల్లో బీజేపీ వాళ్ళు ఏం చేసినారో ఒకసారి అందరూ కూడా మనం కళ్ళు తెరిచి మనము గ్రామాలలో మనము వేదికల ద్వారా పెద్ద పనుల ద్వారా ఖచ్చితంగా చర్చ చేయవలసిన అవసరం ఉన్నది. ఆ రోజు బీజేపీ వాళ్ళు చెప్పిండ్రు, ప్రతి ఒక్కరికి ఇల్లు లేని వారికి ఇల్లు ఇస్తామని చెప్పిండ్రు. ఏ గ్రామంలో బీజేపీ వాళ్ళు ఇల్లు ఇచ్చారో ఒకసారి అందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. మనమందరం కూడా సవాల్ విసురుకుందాం. ఏ గ్రామంలో బీజేపీ ప్రభుత్వం ఇల్లు ఇస్తే ఆ ఊళ్ళో మనం ప్రచారం చేయం, వాళ్ళకే ఓటేయమని చెప్పి సవాల్ విసురుకుందాం. మనం అందరం కూడా సవాల్ విసురుకుందాం. ఏ గ్రామంలో మన తాండూరు నియోజకవర్గంలో బీజేపీ నుంచి నాలుగు ఇల్లు కట్టమని చెప్పి వాళ్ళని శపథం చేయమనండి, వాళ్ళని ప్రూవ్ చేయమనండి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. రైతులని రైతులు వాళ్ళు రెట్టింపు ఆదాయం చేస్తామని చెప్పిండ్రు. ఎంత మందికి రైతులు రెట్టింపు వాళ్ళకి ఆదాయం చేసిండ్రో ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి. వాళ్ళు చేసినంత కూడా ఒక ధనాన్ని బట్టలకే కొంతమంది ఆదాయాలకు, అంబానీలకు, ఒక ధీరుభాయ్ అంబానీ లాంటి వాళ్ళకి వారి కుమారులకే పనిచేసారు. కానీ బీద బడుగు బలహీన వర్గాలకు ఎప్పుడు కూడా బీద ప్రజలు చేసినటువంటి పాపం లేదు.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సోదరులు, ఎంపీగా ఆల్రెడీ ఈ నాలుగున్నర సంవత్సరాల లోపల తనదంటూ ఒక ముద్ర చేవెళ్ల నియోజకవర్గంలో ఏర్పాటు చేసుకొని పిలిస్తే నేనున్నా అని చెప్పి పలికే సోదరులు రంజిత్ రెడ్డి గారికి, సోదరి మహిళా corporation chairman Vysya corporation chairman Sujatha గారికి, మరి ఆమె మహిళా కమిషన్ అడిగింది కాబట్టి ఆ కమిషన్ అట్లే సోదరులు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి సత్యనారాయణ గారికి, వేదిక మీద ఉన్న తాండూరు నియోజకవర్గ నాయకులకు, ముఖ్యంగా ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన బూత్ లెవెల్ కార్యకర్తలు, నాయకులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. కొంత ముందుకు వచ్చే ప్రయత్నం చేసినా కూడా మనకు ఏదైతే భారతీయ జనతా పార్టీకి చాలా గ్యాప్ ఉండే అవకాశం ఉన్నది. మీరందరూ కూడా కష్టపడితే నూటికి నూరు శాతం ఇక్కడ ఈ పార్లమెంటు నియోజకవర్గంలోనే హైయెస్ట్ మెజార్టీ రంజిత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీకి మీరు ఏదైతే ఉందో పైకి ఆరు ఫీట్ల ఆరున్నర ఫీట్ల పొడుగుతోటి ఆ నడిచే విధానం, ఆ మేనేజ్ వచ్చిన నాయకులు కాదనే విషయాన్ని మనం ప్రజలకు చెప్పవలసిన అవసరం ఉన్నది. ఇవాళ మాట్లాడే మాటలు చాలా మంది చూస్తున్నారు. ఇవాళ ఇంతకుముందు సోదరుడు రంజిత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, పేరు కోసం, మా కుటుంబం బ్రాండ్ కోసం నిలబడతాం, మేము పోయి పైన కూర్చుంటాం, కింద ఓటేసి గెలిపిస్తే మేము ఢిల్లీలో కూర్చొని మేమేదో మా పేరుతో ఆటాడుకుంటాం అని చెప్పి అనుకునే
లీడర్లు మనకు అవసరం లేదు. కష్టపడి పనిచేస్తాము. ప్రజలు మేము పిలిస్తే పిలిస్తే అన్నా మా కష్టం ఉందని చెప్పి పిలిస్తే నేనున్నాను మీ ముందుకు వచ్చే నాయకులు కావాలి తప్ప బ్రాండ్ కోసమో ఇంకో దానికోసమో గెలిచి టీవీలో కూర్చుంటామనే నాయకులు మనకు అవసరం లేదనే విషయాన్ని మనం స్పష్టంగా ప్రజలకు తెలుపవలసిన అవసరం ఉన్నది. దయచేసి నేను చెప్తున్నా, రేపటి గెలుపు ఏదైతే ఉన్నదో ఖచ్చితంగా కార్యకర్తల గెలుపు, రంజిత్ రెడ్డి గారి కాదు గెలుపు, ఒక మంచితనానికి ఒక.